భారత దెబ్బకు చైనా మెల్లిమెల్లిగా దారికొస్తుంది. గాల్వాన్ ఇన్సిడెంట్కి ముందు చైనా భారత్కి ప్రాపర్ రెస్పెక్ట్ ఇచ్చేది కాదు. మాట్లాడితే 1962 వార్ గుర్తుందా అని ఎగతాళి చేసేది. కానీ గాల్వాన్లో భారత పిడిగుద్దులకు చైనాకి మన పవర్ ఏంటో అర్థమయ్యింది. ఇది ఒకప్పటి భారత్ కాదు, నయా భారత్ అని మాటలతో కాదు చేతలతోనూ అర్థమయ్యేలా చెప్పాం. అప్పటి నుండి అటు గుంటనక్క చైనా, దాని గుంటనక్క పత్రిక గోబర్ టైమ్స్ భారత్ గురించి ఏం మాట్లాడాలన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆచితూచి మాట్లాడుతున్నాయి. రీసెంట్గా భారత్ తన అమ్ముల పొదిలోకి మరో న్యూక్లియర్ మిసైల్ సబ్మెరైన్ని చేర్చింది. దీని పేరు ఐఎన్ఎస్ అరిఘాత్, అనగా శత్రు సంహారం చేసే వెపన్ అని అర్థం. 2016కి ముందు యునైటెడ్ నేషన్స్ లో పర్మనెంట్ కంట్రీస్ అయినటువంటి అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, రష్యా, చైనాల దగ్గర మాత్రమే సొంతంగా తయారు చేసుకున్న న్యూక్లియర్ బ్యాలిస్టిక్ మిసైల్ సబ్మెరీన్స్ ఉండేవి. వీటినే ఎస్ఎస్బిఎన్స్ అంటారు. 2016లో భారత్ ఐఎన్ఎస్ అరిహంత్ని కమిషన్ చేసి మేము ఏ దేశానికి తక్కువ కాదు, అవసరమైతే రేపొద్దున యుద్ధమే వస్తే సై అంటే సై అని తొడగొట్టి సవాలు విసిరాము. ఇది మన first ballistic missile submarine. August 29th రోజు భారత్ సక్సెస్ఫుల్ గా సెకండ్ న్యూక్లియర్ బ్యాలిస్టిక్ మిసైల్ ని కూడా కమిషన్ చేసి మరోసారి మీసం తిప్పింది. అంతేకాదు, నెక్స్ట్ ఇయర్ ఐఎన్ఎస్ అరిదమాన్ని కూడా కమిషన్ చేయడానికి ఆల్మోస్ట్ రంగం సిద్ధమయ్యింది. ఐఎన్ఎస్ అరిఘాత్ ప్రస్తుతమైతే 3000 కిలోమీటర్ల వరకు టార్గెట్స్ ని ఛేదించగల K4 missiles ని క్యారీ చేయగలదు. మన ప్రధాన రెండు బద్ధ శత్రు దేశాలు పాకిస్తాన్, చైనాలు ఈ రేంజ్ లో కవర్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇయర్ ఐఎన్ఎస్ అరిదమాన్ రానుంది. మరో 10 ఏళ్లలోపు మరో న్యూక్లియర్ సబ్మెరీన్ రానుంది. మెల్లిమెల్లిగా వీటిలో 10,000 కిలోమీటర్ల వరకు లాంగ్ డిస్టెన్స్ ని ఛేదించగల మిసైల్స్ ని క్యారీ చేయగల సామర్థ్యాన్ని డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అదేంటి, భారత్ దగ్గర ఇతర దేశాలపై న్యూక్లియర్ వెపన్స్ సంధించడానికి ఇంతకు ముందు వెపన్స్ లేవా అంటే ఉన్నాయండి. భూమి మీద నుండి అలాగే ఆకాశం నుండి ఫైటర్ జెట్స్ ద్వారా న్యూక్లియర్ మిసైల్స్ని సంధించే టెక్నాలజీ మన దగ్గర ఉంది. అయితే ఒక శక్తివంతమైన దేశం దగ్గర భూమి, ఆకాశం, సముద్రం ఈ మూడింటి నుండి న్యూక్లియర్ అటాక్ చేయగల శక్తి ఉండాలి. అది కాకుండా Bharat no first nuclear policy తీసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అలాంటప్పుడు ఒకవేళ ఏ దేశమైనా భారత భూభాగంపై అటాక్ చేస్తే, భూమి మీద ఉన్న న్యూక్లియర్ సెంటర్స్పై అటాక్ చేస్తే తిరిగి అటాక్ చేయాలి అంటే సబ్మెరీన్స్ ఒక్కటే దారి. ఎందుకంటే ఇవి కంటికి కనిపించవు, సముద్రంలో సిగ్నల్స్కి కూడా దొరకనంత లోతైన భాగంలో దాగి ఉంటాయి.
రెడ్ అలర్ట్ రాగానే బటన్ నొక్కితే చాలు, సబ్మెరీన్స్ నుండి క్షణాల్లో టార్గెట్స్ పై న్యూక్లియర్ అటాక్ చేసి మళ్ళీ ఒకసారి భారత్ వైపు చూడ్డానికి కూడా భయపడేలా బుద్ధి చెప్పొచ్చు. ముఖ్యంగా భారత్కి గుంటనక్క చైనాతో చాలా పెద్ద ప్రమాదం ఉంది. ఎందుకంటే చైనా 6 న్యూక్లియర్ పవర్డ్ బ్యాలిస్టిక్ మిసైల్ సబ్మెరీన్లను కలిగి ఉంది. 10,000 కిలోమీటర్ల వరకు రేంజ్ చేరుకోగల JLB మిసైల్స్ని క్యారీ చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంది చైనా. ఇక అమెరికా దగ్గర ఇలాంటివి 14 SSBS submarines ఉన్నాయి. చైనాతో ఉన్న ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకొని 1990లో ఇలాంటి 4 SSBN nuclear powered ballistic missile సబ్మెరీన్స్ని సొంతంగా బిల్డ్ చేసుకోవాలని భారత్ నిర్ణయం తీసుకుంది. ఈ ప్రాజెక్టుకి ATV advanced technology vessel project అని పేరు పెట్టారు. రష్యా, అమెరికా, చైనాలు ఈ సబ్మెరీన్ టెక్నాలజీలో ముందు వరుసలో ఉన్నాయి. ముఖ్యంగా భారత్ పదే పదే చైనా చేస్తున్న కవ్వింపు చర్యలతో విసిగిపోయింది. మాట్లాడితే ఇండో పసిఫిక్ రీజియన్లో, ముఖ్యంగా భారత సరిహద్దుల్లో చైనా తన సర్వేలెన్స్ యుద్ధ నౌకలను పంపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం కొలంబో దగ్గర చైనీస్ 3 యుద్ధ నౌకలు ఉన్నాయి. ఏమన్నా అంటే రీసెర్చ్ కోసం మా నౌకలు అలా తిరుగుతుంటాయని చైనా తలాతోకా లేని సమాధానాలు చెబుతోంది. అందుకే భారత్ వీలైనంత త్వరగా తన నేవీని శక్తివంతం చేస్తూ ఉంది. నాలుగింటిలో భారత్ 2 SSBNస్ని మొత్తానికి నిన్నటితో పూర్తి చేసింది. నెక్స్ట్ ఇయర్ మరో SSBN INS Aridhaman రానుంది. ఆ తర్వాత 4th SSBN రానుంది. ఇంకా దీనికి పేరు పెట్టలేదు. సబ్మెరీన్స్లో ప్రధానంగా 2 రకాలు ఉంటాయి, డీజిల్ మరియు ఎలక్ట్రిక్ సబ్మెరీన్స్. ఇవి కన్వెన్షనల్ సబ్మెరీన్స్ అంటారు. ఇక రెండవ రకం న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరీన్స్. ఇవన్నీ కూడా న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరీన్స్. అయితే అట్ the same time ఫ్రాన్స్తో మనము 75 అల్ట్రా ఒక ప్రాజెక్ట్ అయితే ఒప్పందం చేసుకున్నాము. 6 న్యూక్లియర్ సబ్మెరీన్స్ని ఈ ప్రాజెక్టులో భాగంగా భారత్ ఫ్రాన్స్తో కలిసి తయారు చేయనుంది. అయితే ఆల్రెడీ భారత్ సొంతంగా న్యూక్లియర్ బ్యాలిస్టిక్ సబ్మెరీన్స్ని తయారు చేసుకుంటున్నప్పుడు మళ్ళీ ఫ్రాన్స్తో జత కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? భారత్ దగ్గర డబ్బులు ఏమైనా ఎక్కువైపోయాయా అనే డౌట్ మీకు రావచ్చు. అయితే ఇవి న్యూక్లియర్ బ్యాలిస్టిక్ సబ్మెరీన్స్ మాత్రమే. ఇవేంటంటే ఇతర స్థావరాలపైన అటాక్ చేయడానికి లేదంటే నిఘా ఉంచడానికి ఉపయోగపడతాయి. అయితే ఇవి అటాక్ సబ్మెరీన్స్ కావు. ఫ్రాన్స్తో ఏవైతే ఒప్పందం కుదుర్చుకున్నామో అవి nuclear powered attack submarines. Attack submarines ఏంటంటే ఇవి తన దగ్గరికి వచ్చిన శత్రు దేశాల సబ్మెరీన్స్ ఏవైనా ఉంటే వాటిపైన కూడా అటాక్ చేయగలవు, నౌకలపైన అటాక్ చేయగలవు, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్స్ పైన అటాక్ చేయగలవు, చిన్న చితక బోట్స్ పైన అటాక్ చేయగలవు. చెప్పాలంటే ఇవి అతిపెద్ద మిషన్ గన్స్ లాంటివి, అటాకింగ్ సబ్మెరీన్స్ అన్నమాట. భారత్ దగ్గర ప్రస్తుతం అయితే ఇలాంటివి లేవు. INS చక్ర రష్యా నుండి మనం ఏదైతే అరువు తెచ్చుకున్నామో దాన్ని రీసెంట్గానే తిరిగిచ్చేసాము. కాబట్టి హుటాహుటిన వాటిని కూడా తయారు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక భారత పురోగతిని చూసి ఓర్చుకోలేని గుంటనక పత్రిక గోబర్ టైమ్స్ నిన్నటి రోజు తన పత్రికలో ఏం రాసిందో చూడండి. India second nuclear missile submarine should be used responsibly. భారత అతిశక్తివంతమైన రెండవ న్యూక్లియర్ మిసైల్ సబ్మెరీన్ని రంగంలోకి దించుతోంది. అయితే దీన్ని రెస్పాన్సిబుల్గా ఉపయోగించాలి భారత్ అని సన్నాయి నొక్కులు నొక్కుతుంది. రెస్పాన్సిబిలిటీ గురించి నువ్వేనా మాట్లాడాల్సింది గుంటనక్క? హిందీ చీని భాయ్ భాయ్ అంటూ చేతులు కలిపి వెనకాల గోతులు తవ్వి వెన్నుపోటు పొడిచి 1962లో యుద్ధానికి ఎవరొచ్చారు? అదాని రెస్పాన్సిబిలిటీ. భారత్ని పర్మనెంట్ మెంబర్గా యుఎన్లో తీసుకురావాలి అన్న ప్రతిసారి వీటో పవర్తో అడ్డుకుంటున్న గుంటనక్క దేశం, అదాని రెస్పాన్సిబిలిటీ. గాల్వాన్ లోయలో అనవసరంగా భారత్తో గిల్లి కజ్జాలు పెట్టుకున్న బాధ్యతారాహిత్యమైన దేశం ఈ చైనా, ఇదాని రెస్పాన్సిబిలిటీ. ప్రపంచానికి కరోనా అనే కల్లోలాన్ని తీసుకొచ్చి కోట్ల మందిని పొట్టన పెట్టుకున్నావు, ఇదాని రెస్పాన్సిబిలిటీ. చుట్టుపక్కల ఉన్న తైవాన్, ఫిలిప్పీన్స్ వంటి చిన్న చిన్న దేశాలపై ఆధిపత్యాన్ని చలాయిస్తూ వాటిపై దౌర్జన్యం చేస్తున్నావు, ఇదాని రెస్పాన్సిబిలిటీ. పచ్చని దేశం టిబెట్ని పొట్టన పెట్టుకున్నావు, ఇదాని రెస్పాన్సిబిలిటీ. నువ్వు రెస్పాన్సిబిలిటీ గురించి మాట్లాడుతున్నావు. As long as they exist, nuclear weapon should be used in safeguarding peace and stability, not muscle flexing or nuclear blackmailing. శక్తివంతంగా ఎదుగుతున్న కొద్దీ ఒక దేశం ఒదిగి ఉండాలి, శాంతికి కట్టుబడి ఉండాలి, అంతే తప్ప తన యొక్క పవర్ని చూపించకూడదు, బ్లాక్మెయిలింగ్ చేయకూడదు ఇతర దేశాలని అని దయ్యాలు వేదాలు వల్లించినట్లు చైనా నీతి వ్యాఖ్యలు వల్లిస్తోంది. నువ్వు చెబుతున్నది ఎంతవరకు కరెక్టో ఫిలిప్పీన్స్ లాంటి దేశాన్ని అడిగితే చాలా బాగా చెబుతుంది. మజిల్ ఫ్లెక్సింగ్ ఎవరు చేస్తున్నారు, బ్లాక్మెయిలింగ్ ఎవరు చేస్తున్నారు, ఎక్సెసివ్ పవర్తో ఎవరు విర్రవీగుతున్నారు? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం prashanth bharat 2 ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye, take care. Jai Hind, Vande Mataram.